ரெண்டு <laughs> ல <laughs>

ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క నిరుద్యోగ లోకం ఈ విలయ తండమంతో ఇబ్బందులు పడతా ఉంది నిరుద్యోగ రేట్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఈ యువజన విద్యార్థి లోకం అంతా పరీక్షల టైంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదో తారీఖు నుంచి ఆడుదాం ఆంధ్ర ఒక అంగరంగ వైభవంగా ఎన్నికల ప్రచారం కోసం చేసుకుంటా ఉన్నాడు కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు ఈ రోజు నిరుద్యోగ యువత తరఫున గుంటూరు జిల్లాలోని యువజన విద్యార్థి సంఘాల మేమందరం అడుగుతా ఉన్నాం అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో గుంటూరు నగరంలో కబడ్డీ ఆడుతూ వినూత్న రీతిలో కోతలిస్తూ ఈ రోజు మా నిరసన ముఖ్యమంత్రి గారికి ఈ రూపంలో తెలియజేస్తా ఉన్నాం ఇరవై ఆరో తారీఖు గుంటూరులో రొయల్లా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్లో బాగు చేపిస్తా ఉన్నారు ఆడుతామాంధ్ర కార్యక్రమానికి ఇనాగ్రేషన్ కావడానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట అయా ముఖ్యమంత్రి గారు నేను ఒకటే అడుగుతా ఉన్నా నువ్వు తాడేపల్లిలో మీ ప్యాలెస్లో హెలికాప్టర్ టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి నువ్వు దిగేలోపు నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎక్కిరిస్తూ ఉన్నాయి ఆటలు అంటే క్రికెట్ స్టేడియాలు బాగుండాలా క్రీడలు బాగుండాలంటే మైదానాలు బాగుండాలా కానీ నువ్వు హెలికాప్టర్ కింద చూస్తే నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎగతాలు చేస్తా ఉన్నాయి దీని స్థితిలో నేను ప్రశ్నిస్తూ ఉన్నాయి మంగళగిరి క్రికెట్ స్టేడియంకి మౌలిక వస్తువులు కల్పించలేకపోయావు గుంటూరులో బ్రహ్మానందరి స్టేడియం బాగు చేయకుండా స్థితిలో వస్తా చేయించావు అలాంటిది ఇవాళ నువ్వు ఎక్కడో లొయిలా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకోవాల్సిన దుస్థితికి వెళ్ళింది కానీ మేము అడుగుతా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటుంది ఉద్యోగాలు కానీ ఆటలు కాదు ఈరోజు నీ యొక్క ఎన్నికల ప్రచారం కోసం నీ పబ్లిసిటీ కోసం ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజలను మోసం చేస్తూ ఉంటే యువజన విద్యార్థులు చూస్తా ఊరికొదు తప్పకుండా మా నిరసన ఏదో ఒక రూపంలో మీకు తెలియజేస్తాం యువజన విద్యార్థి సంఘాలుగా నిరుద్యోగుల పక్షాన ఈ రోజు పోరాడుతూ అందరూ తెలుగు యువత కూడా ముందు సందర్భంగా హెచ్చరిస్తాం ཀྒྟར ཀྱཁ ཀྱ�ེ ཀྱ�ེ ཀྱ�ར ཀྱ�ག ຠདེར ཀྱ ཀཏ ཀེ རེ འག ར ང ར ེེེ སག ེ སཆའག སས� སོ ོེ ོར ན આ રામર કડગે જાબુ એકડ જગન જાબુ લેકડા જગન રામર કડગે જાબુ એકડ அடுதம் சரி உதாம் உடுதம்

ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆడుదామ ఆంధ్ర అనే కార్యక్రమానికి పిల్లలకి పరీక్షలు వస్తున్న సమయంలో ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ ప్రిఫరెన్ ఎగ్జామ్స్ తొందరలో పది పరీక్షలు డిగ్రీ పరీక్షలు సెమిస్టర్ పరీక్షలు ఉంటే ఇప్పుడు ఆటల పోటీలు పెడుతూ తన రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నాడు గతంలో ఊరు యువబీర్లంటే తిరిగి ఉద్యోగాలు ఇస్తానని జాబ్ క్యాలెండర్ మెగాడిఎస్ఎల్ పేరుతో పెద్ద ఎత్తున యోజన ఓట్లను ఆకట్టుకున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆడుదామా ఆంధ్ర అనే ఒక మరో మోసపూరిత కార్యక్రమంతో ఈరోజు యువత ఓట్లు కలగట్టాలని చెప్పి ఈ నెల ఎన్నికల ఎన్నికల లాగా ఈ వాడుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ ధనాన్ని ఉపయోగిస్తూ ముందుకెళ్తూ ఈరోజు గుంటూరు నగరానికి వస్తున్న సందర్భంగా ఈ పర్యటన వ్యతిరేకిస్తూ అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో ఈరోజు తెలుగు యువత అలాగే సహచర యు యువజన కాంగ్రెస్ అలాగే నిరుద్యోగ సంఘాలతో కలిసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి అయ్యా మాకు కావాల్సింది ఉద్యోగాలే కానీ ఆటలు కాదు ఈరోజు క్రీడా మైదానాలు సరి లేకుండా క్రీడా మైదానాలను బాగు చేయకుండా మీరు ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ ముందుకెళ్తే ఇది చూడటానికి చాలా జుగుత్సహకారంగా ఉందని తెలియజేస్తూ ఒక వినతి పత్రం ఇద్దామని కూడా మేము ముఖ్యమంత్రి గారి పర్యటన స్థలానికి బయలుదేరితే మార్గం మధ్యలో చుట్టుకుంటలో పోలీసులు వేసి మమ్మల్ని ఈ యువజన విద్యార్థి నాయకులు అందరినీ ఈడ్చుకెళ్తూ అరెస్టులు చేసి ఈరోజు అక్రమంగా పోలీస్ స్టేషన్ తరలించిన పరిస్థితిని వ్యతిరేకిస్తూ ఉన్నాం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఈ నిరుద్యోగుల మాటగా మేము అడుగుదాం ఆంధ్ర అంటూ జాబ్ క్యాలెండర్ ఎక్కడా ఎక్కడ అని ఆడుదాం సరే ఉద్యోగాలు ఎక్కడ పేరుతో అలాగే ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడ పేరుతో వరుసగా కార్యక్రమాలు చేసాం మళ్ళీ ఇప్పుడు తెలుగు యువత ప్రధానంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ గుంటూరు జిల్లా వ్యాప్తంగా రోజు ముఖ్యమంత్రి గారు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలని పూర్తిస్థాయిలో మేము వ్యతిరేకిస్తా ఉన్నాం దీన్ని తీవ్రంగా ఖండించాలని కూడా యావత్ పౌర సమాజం కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అట్లాగే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే యువతకు జాబ్ క్యాలెండర్ లేదు ఖాళీ పోస్టులు భర్తీ లేదు మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మంది నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు కానీ ఈరోజు చూసుకుంటా ఉంటే రోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత విద్యార్థులు నిరుద్యోగులందరూ మాకు ఉద్యోగాలు కావాలి కానీ ఆటలు కాదని కోరుకుంటున్నా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆటలు ఆడి ఆటలే ఆడించాలని చెప్పి ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నారు అట్లాగే చూసుకుంటూ ఉంటే ప్రధానంగా మీరు ఏదైతే ఈ పన్నెండు కోట్ల రూపాయలు ప్రజాధనంతో కావచ్చు పబ్లిసిటీ అమౌంట్తో కావచ్చు గ్రంథాలయాలు బాగు చేయచ్చు యాభై వేల మంది నిరుద్యోగులకు మీరు నిరుద్యోగ భృతి ఇవ్వచ్చు ఈ రోజు గ్రూప్ వన్ గ్రూప్ టు పరిమితి కోల్పోయారంటే అది కేవలం మీరు చేసిన తప్పిదం వల్ల కానీ వీటన్నింటినీ పక్కదో పట్టేసి మేము ఇట్లా ఇవి ప్రచార యావలో భాగంగా ప్రచారాలు చేసుకుంటాం అని టీషర్ట్లు బ్యాట్లు గాడ్లు మేము కూడా ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకుంటా ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈరోజు మేము ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి వెళ్దాం అని చెప్పి ప్రయత్నిస్తే పోలీసులు అడ్డుకోవటం కూడా ఏమైనా చరిగా మేము భావిస్తూ రానున్న రోజుల్లో వెంటనే జనవరి ఫస్ట్ మరో జనవరి ఫస్ట్ వస్తుంది ఈసారి అన్న జాబులు ఉన్న జాబు వెయ్యాలంటే విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన పోస్టులన్నీ ఇవ్వాలా లేని పక్షంలో మీరు ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని కూడా ఈ సందర్భంగా యువతగా నేను ముఖ్యమంత్రి గారి హెచ్చరిస్తా